అప్పుడెప్పుడో సార్ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పాడు. ప్రతిసారి నువ్వు చేస్తున్నావా?
ఇంకా ఆ ఎంక్వైరీలే ఉండవు.
ఏ ఒక్కరోజు మధ్యలో 26 ఏళ్ళలో ఎప్పుడు నువ్వు ఎంతసేపు చేసావు ఇలాంటివి ఏమీ లేవు.
ఆయన చెప్పడం ఆయన బాధ్యత కాబట్టి చెప్పేసి వదిలేస్తున్నారు అంతే.
చెప్పేశాడు, చేస్తున్నాడు, వస్తున్నావా? నాకు నేను సార్ ధ్యానం చేసి నాకు ఇలా లాభాలు అంటే వెరీ గుడ్ అంటాడు. నువ్వు ఎందుకు చేయట్లేదు? నువ్వు బాగా చేయాలి కదా, ఇంకా ఎక్కువ చేయాలి కదా.
సార్ ఏదైనా కూడా మన ఇష్టమనే అని వదిలేస్తారు. మనం ఏమన్నా అంతే.
ధ్యానం చేసినా చేయకపోయినా అసలు దాని గురించి పట్టించుకోడు సార్.
నేను ఒకసారి సార్ ఏంటి సార్ ఈ మధ్య ఎక్కువ మీరు డ్రీమ్స్‌లో కనిపిస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు, డ్రీమ్‌లో వచ్చేదో చెప్తున్నారు, అది నేను డ్రీమ్ లాగా తీసుకోవాలా, లేదు అంటే మీరు వచ్చారు కాబట్టి ఏదో ఒక పర్పస్ ఉందని తీసుకోవాలా, నాకు అర్థం కావట్లేదు, ఏమంటారు మీరు అంటే, నీకు ఎలా కావాలంటే అలా తీసుకో అంటున్నారు ఆయన.
అంతే. స్వేచ్ఛ. ఈ మన పిరమిడ్ సొసైటీలో పత్రిసారి యొక్క మెయిన్ ఫౌండేషన్ స్వేచ్ఛ. మనకు మనముగా అడుగులేసే విధంగా ఆయన చేస్తున్నారు. ఆయన అలా ఉంటారు, మన 100% స్వేచ్ఛ ఇచ్చారు. ధ్యానం చేయడం కూడా స్వేచ్ఛనే, ఎన్ని గంటలు చేస్తావు అనేది కూడా స్వేచ్ఛనే, ఎంతసేపు చేస్తావు అనేది కూడా స్వేచ్ఛ. నియమం, నువ్వు రోజు ఖచ్చితంగా ఇంత చేయాలి, లేకపోతే నేను మీ ఊరికి రాను
నిజమే సార్. స్వేచ్ఛ అన్న పాయింట్ అంటే భావనా శక్తి యొక్క బుక్‌లో ప్రతి ఒక్క పాయింట్ అంటే స్వేచ్ఛ, కరుణ, ప్రేమ ఇట్లా కొన్ని పాయింట్స్ ఉంటాయి సార్. అది ఎంత డిస్క్రైబ్ చేశారంటే కొన్ని వర్డ్స్‌ని, ఆ తర్వాత మనం బుక్ చదివిన తర్వాత కంప్లీట్‌గా మనతో ఉన్న వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వాలని డిసైడ్ అవుతాం అనమాట. సార్ అదే చేస్తున్నారు. తనతో ఉన్న వాళ్ళందరికీ కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నారు.
అంతే. ఆయన అంత ఇచ్చాడు కాబట్టి మనం మనకు మనముగా ఆయన వెంటపడుతున్నాం. మనకు మనముగా మనం ఆయన అంటే ఇష్టం, మనకు లోపల నుంచి నర నరాల్లో ఇష్టం ఆయన అంటే. నమ్మబలకడం వల్ల, కన్విన్స్ చేయడం వల్ల కాదు, ఆయన స్టైల్లో ఆయన ఉండడం వల్ల. ఆయన స్టైల్ ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. మనం నమ్మించడానికి ఆయన స్టైల్ ఎప్పుడు మార్చుకోలేదు, ఆయన విధానం మార్చుకోలేదు. మనల్ని కన్విన్స్ చేయడానికి, నమ్మించడానికి ఇంకా ఎక్కువ మంది వస్తారు అలా చేస్తే, అలా చేయొచ్చు కదా, లేదు, స్ట్రైట్ ఫార్వర్డ్గా సత్యం చెప్తారు. స్ట్రైట్ ఫార్వర్డ్, మొహమాటం ఏం లేదు. ఇది ఇంతే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అంతే, ఇంకో 10 రకాల ధ్యానాలు లేవు అంతే. అంటే అంత క్లియర్గా, అంత స్పష్టంగా, అంత ఈజీగా, నో కన్విన్సింగ్. సో మన విజ్ఞతకు వదిలేస్తున్నారు. ఆ తర్వాత శ్వాస మీద ధ్యాస తీసుకుంటావు, ఇంకో తీసుకుంటావు, నీ ఇష్టం, నేను చెప్పడం అయిపోయింది. అలా ఉండాలి మనం.